పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా.
ఎవడాడు?
బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పి రా.
Praise the Lord. అందరికీ దేవుని పేరిట వందనాలు.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఈరోజు సువార్త చేయడానికి మేము పొద్దున్నే బయలుదేరాం. సరిగ్గా 6 అవుతుంది.
పొద్దున్నే ఎలా ఆడుకుంటావు చెప్పు.
బాబా ధర్మం చేయండి బాబా.
మేము ఎవరితోటైతే మాట్లాడతామో అందరికీ మారు మనసు వచ్చేలాగా ఓన్లీ వీడియోలు చూస్తా దానికి మాత్రం పరిమితం అవ్వకుండా కనీసం ఒక ముగ్గురికైనా సువార్తను ప్రకటించడానికి ముందుకు రండి. ఈ లోకంలో ఏం సంపాదించినా అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం.
మడ్డగుడు
పాటు చనిపోయిన తర్వాత వచ్చేది ఒకటే ఒక కౌంటింగ్.
సున్నపోతలో ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
ఎంతమందికి సువార్తను ప్రకటించామనేది మాత్రమే కౌంటింగ్ అనమాట.
నీ బొందరా, నీ బొంద.
ఇంట్లోనే కూర్చొని యేసు ప్రభా నువ్వు దేవుడు అంట కదయ్యా, నాకు పలానా బాధ ఉంది, పలానా సమస్య ఉంది,
ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా. అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
మీకు ఏది కావాలంటే అది అవుతుంది.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
ఇప్పుడు ఈ క్రైస్తవుడికి ఏం చెప్తున్నాడు వినండి.
ఏదో ఒక దిగులు ఉంటది, ఏదో ఒక బాధ ఉంటది, అవన్నీ దేవుడే మనకు పెడతాడు కావాలని.
అది చూడండి ఇక. ఇప్పుడు హిందువుల దగ్గరికి పోయి నీకేమైనా బాధలుంటే తీసేస్తాడు, ప్రేయర్ చేసుకోమని చెప్పాడా?
మనం నెరవేర్చుకుని వెళ్ళిపోవాలి.
సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు. ఊరందరికీ నీతులు చెప్తా.
లోకం శాశ్వతం కాదు. ఇవన్నీ అద్దె మనుషులు, అద్దె పొలాలు, అద్దె ఇల్లు, అద్దె సరేనా? ఇటన్నీ
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
టెంపరీ. వీళ్ళు పాము కంటే డేంజరు, రెండు నాలుకల ధోరణి నేను పదే పదే చెప్తా ఉంటా కదా.
దేవుడు ఎవరో తెలియదు ప్రభా, మందుకు బానిసయ్యాడు ప్రభా. ఇప్పుడు కూడా మందు తాగడానికే నా కారు ఎక్కాడు ప్రభా.
మనుష్య కుమారుడు తినుచు తాగుచు వచ్చెను గనక ఆయనను తిండిబోతియు తాగుబోతియు అనుచుండిరి. లూకా 7:34.
ఆయన పొలాన్ని దీవించండి, ఇంటిని దీవించండి ప్రభా. సమస్తము మీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. ముందుగా వీళ్ళకి రక్షణ దయచండి.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పటి వరకు చెప్పాను ప్రభా, వాళ్ళ మనసును మీరు మార్చండి ప్రభా. మేము ఎన్ని చెప్పినా వాళ్ళు మార్చుకోలేరు, కానీ మీరు మాత్రమే
రక్తం తాకేస్తా.
మేము ఇంకా మాది అయిపోయింది, చెప్పాల్సినంత 10 నిమిషాలు చెప్పేసాం, వెళ్ళిపోతాం వేరే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దేవుడు మీ కుటుంబాన్ని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మిమ్మల్ని దేవుడు మీ కుటుంబాన్ని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ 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 లజ్జండ.
నేను ఏదైతే బహుగా ఇష్టపడ్డానో అన్ని తీసి పడేశాడు ప్రభు.
నేను ఒక ఫ్రెండ్ని బాగా ఇష్టపడ్డాను, ఫ్రెండ్ని తీసేశాడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నాకు సినిమా ఫీల్డ్ అంటే బాగా ఇష్టం, దాంట్లో నుంచి అసలు బయటికి నెట్టేశాడు. ఆ తర్వాత బిజినెస్ అంటే చాలా ఇష్టం, అసలు పూర్తిగా తీసేశాడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.